అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఆంధ్రప్రదేశ్ తెలుగు వాచకము నుండి తాపీ ధర్మారావు గారు రాసినటువంటి రెండవ పాఠము చైతన్యం అనే గేయ కవితను పాడి వినిపిస్తున్నవారు చిందాడ చిన్నోడు. అందమగు మేఘాల సందులో నొక చిన్ని గొంతులో దూరి ఆనందమునకై పాడు. పాడుకుందామనే చింత కూడదది కూడదది పుట్టు గ్రుడ్డిగా పోకురా ఓ కవి, పుట్టు గ్రుడ్డిగా పోకురా ఓ కవి, వట్టి మ్రోడువు కాకురా. అందమగు మేఘాల సందులో నక చిన్ని గొంతులో దూరి ఆనందమునకై పాడు. పాడుకుందామనే చింత కూడదది కూడదది పుట్టు గ్రుడ్డిగా పోకురా ఓ కవి, వట్టి మ్రోడువు కాకురా ఓ కవి, వట్టి మ్రోడువు కాకురా. ఏకతరు పాటలను ఏకతరు పాటలను ఇంకా చాలించరా, కాకతో జగమొక్క కమ్మచ్చునే తీసి లోకతంత్రుల గొంతులోన పల్కించరా. పాత రోజులు పోయరా ఓ కవి, రోత పాటలు మానరా ఓ కవి, రోత పాటలు మానరా. దిక్కులను చూచినా దిక్కులను చూచిన చుక్కలను గాంచిన ఒక్క రీతిని రక్తమోడికలు కడుతుంది. బక్కవారిని పోరు చక్కాడిపోకుండా నిలిచి శాసించవేమిరా ఓ కవి, పలికి పురికొల్పవేమిరా ఓ కవి, పలికి పురికొల్పవేమిరా. గొంతులో ఒక అగ్ని, గొంతులో ఒక అగ్ని కొత్తగా రగిలింది, తంత్రులన్నీ ఒక్క పుంతలో పడ్డాయి. ఇంతింత అనరాని ఇంత బలమొచ్చింది, స్వార్థగానము మానరా ఓ కవి, సార్థకానికి పూనరా ఓ కవి, సార్థకానికి పూనరా. క్రూరులై కల్పించు క్రూరులై కల్పించు ఘోర యుద్ధాలలో కోట్ల కొద్దీ జనులు కూడు గుడ్డకు లేక పాట్లు పడి చచ్చారు పరికించలేదేమో తిండి ఒక్కటి కాదురా, ఓ కవి గుండె ధైర్యము నూదరా, ఓ కవి గుండె ధైర్యము నూదరా. నీటిలో గాలిలో, నీటిలో గాలిలో నేల మీదను చావు కోటి కోరలు చాచి వేటాడుచున్నదా. ధాటి కోరవలేక దద్దరిల్లుచున్నారు మెత్తదనమును వీడరా, ఓ కవి కత్తి సామును పాడరా, ఓ కవి కత్తి సామును పాడరా. అధిక బాధలతోడా, అధిక బాధలతోడ అలమటించే జనుల కష్టాలి కొలిమిలో కాగి మండిన గుండె కత్తివాదరనైన మెత్తననిపించగా మాటాడనుంకించరా, ఓ కవి మానసము నురికించరా, ఓ కవి మానసము నురికించరా. తూర్పు పడమరలనక, తూర్పు పడమరలనక దొర్లుకొని వచ్చేటి దుఃఖవాహిని నాపి దొడ్డ శక్తిగా మార్చి దుష్ట రాక్షసి నొక్క తుటిలోన పరిమార్చ కంకణమ్మును కట్టరా, ఓ కవి జంకెల్ల పోగొట్టరా, ఓ కవి జంకెల్ల పోగొట్టరా. పూల వర్షము కురియు, పూల వర్షము కురియు పాల మబ్బుల నుంచి రాలుచుండే అగ్నిగోళాల మంటలో కాలకుండా ప్రజల కాపాడి రక్షించ జాతికాయుధమీవేరా, ఓ కవి నీ తేజమును చూపరా, ఓ కవి నీ తేజమును చూపరా. మండుటాకలిలోను, మండుటాకలిలోను ఎండు నాల్కలలోన మొండి బారిన పేద బండగుండెలలోను గాండ్రించు భావాల నిండించి నీ గొంతు సింహనాదము చేయరా, ఓ కవి స్థిరమైన పేర్మోయరా, ఓ కవి స్థిరమైన పేర్మోయరా. చితికి శిథిలాలైనా, చితికి శిథిలాలైన హృదయాలు పెనవేసి అదురు బెదురుల గుండెలన్నీ ఒక్కటి చేసి పదును నాలుక తోడ పలికి సాధించాలి వెనుకాడగా కాదురా, ఓ కవి వెనుక తరుణము రాదురా, ఓ కవి వెనుక తరుణము రాదురా.
ప్రజల కవివై గొంతు, ప్రజల కవివై గొంతు రగిలించి పాడితే బక్కడొక్కలు రేగి ప్రళయ మారుతమట్లు. తక్కువెక్కువలెల్ల ఒక్క దెబ్బను కూల్చి నోకాల నూగింపరా, ఓ కవి శోకాల తొలగింపరా, ఓ కవి శోకాల తొలగింపరా.